చంద్రశేఖర్ ఏంటి, తను కూడా డెబ్యూట్ కాబట్టి ఎలా ఉంది తనతో వర్క్ చేయడం, తను ఎలా మీరు తీసుకోవడం, ఈ పర్టికులర్గా ఆ క్యారెక్టర్కి తనే సూట్ అవుతుంది అని ఎలా అనిపించింది, ఎలా
అవును మేడం. హీరో హీరోయిన్ మధ్య ప్రాపర్ బాండింగ్, లవ్ అవన్నీ పండాలి మేడం. అండ్ వీళ్ళకు పెళ్ళి అవుతుంది సినిమాలో, అయితే అలా జరుగుతుంది. అలా జరిగినప్పుడు వాళ్ళిద్దరి మధ్య బాధ్యత, కుటుంబం, ఫ్యామిలీ అవన్నీ ఎమోషన్స్ పండాలంటే కొంచెం రొమాన్స్ అవి ఇవి ఉంటాయి. అవన్నీ ఉన్నాయని తెలుగు వాళ్ళ ఆర్టిస్టులకు చెప్పాను చాలామందికి, తెలుగు హీరోయిన్స్కి. వాళ్ళు ఒప్పుకోలేదు.
Okay.
వీటికి చిన్న వాళ్ళకి చెప్పాను.
She from?
She's from Hindi, Hindi అమ్మాయి.
Okay okay.
So చెప్పాను, వాళ్ళు ఒప్పుకోలేదు. చాలామంది నన్ను అవమానించి, నీతో హీరోనా, నువ్వు హీరోనా, యూట్యూబర్వి, నీతో చేస్తే మాకు అవకాశాలు రావు, అది వాళ్ళు ఏం చేయలే.
అంటే మన తెలుగు ఫిలిమ్స్లో మోస్ట్లీ అదర్ స్టేట్స్ నుంచే వస్తున్నారు కదా, మన తెలుగు అమ్మాయిలు తక్కువే ఉన్నారుగా హీరోయిన్స్.
తెలుగు వాళ్ళని ఊరికే ట్రై చేశా కొంతమందిని, నాకు తెలుగు పక్కింటి అమ్మాయి కావాలి అని, కుదరలేదు.
ఓకే.
అండ్ కొత్త అమ్మాయి నా మేనేజర్ ఉంటే సుబ్బారెడ్డి అని, ఆయన ద్వారా ఒక అమ్మాయిని పిలిపించి we approached her. తనకు మేము షూటింగ్ చేస్తుంటే యాక్సిడెంట్ అయింది మేడం. యాక్సిడెంట్ అయింది. తన చీర కొంగు చుట్టుకొని బైక్కి కింద పడింది. తనకి ఇక్కడలా స్క్రాచెస్ అయినాయి, ఇక్కడలా స్క్రాచ్, బ్లడ్ అంతా కారిపోయింది. ఆవిడని నా ఉన్న డబ్బంతా నేను సినిమాకి పెట్టాను. నా దగ్గర కారు కూడా లేదు. అయితే ఆటో ఒక 5 కిలోమీటర్స్ ఉంది హాస్పిటల్, తనని ఎత్తుకొని పోవాలి. పక్కన ఆటో ఉంటే ఆటోలో ఎత్తుకుపోతుంటే తను చెప్తుంది అన్కాన్షియస్లో, ఈ సినిమా నీకు చాలా నా ఇప్పుడు సినిమా అయిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. హీరోయిన్ అయినా, డైరెక్టర్ అయినా, ప్రొడ్యూసర్, ఏ ప్రాబ్లం అయినా సినిమా అయిపోద్ది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, అమ్మాయికి చెప్పిన ఇవన్నీ నా పారామీటర్స్ అని చెప్తే, తన అన్కాన్షియస్ మోడ్లో కూడా నీకు సినిమా అయిపోద్దేమో, నాకేమన్నా అయితే నువ్వు వేరే అమ్మాయినైనా పెట్టుకో. థర్డ్ డే ఆఫ్ షూటింగ్ అప్పటికి 20 లక్షలు ఖర్చు అయిపోయింది. నువ్వు వేరే అమ్మాయిని పెట్టుకో, లేదా నన్ను నేను వెయిట్ చేస్తే నేను గాయాలు మార్చుకొని వస్తా అని మాట్లాడుతుంది అమ్మాయి.
ఓకే.
అంత good girl, she such a committed, humble, dedicated అమ్మాయి.
తను కూడా అంత డెడికేటెడ్గా ఉన్నారు. అవును.
She has తనకి ఈ కథ రాసింది, మేబీ ఇది చేయాలని, I don't know. So తనకు రాసి పెట్టింది, అలా జరిగింది మేడం. చాలా మంచి అమ్మాయి. ఇప్పుడు ప్రమోషన్స్కి వస్తుంది. ఇప్పుడు మొన్న వచ్చి కొన్ని చేసి వెళ్ళింది, మళ్ళీ వస్తారు. తను చాలా బాగా చేశారు యాక్టర్. తన కోసమని ఆడాలి.
అంటే మీరు ఏదైతే తనకి ఆ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నారో తన దగ్గర నుంచి మీరు అవుట్పుట్ తీసుకోగలిగారా?
తీసుకున్నాను మేడం, 100% తీసుకున్నాను.
100%. Okay.
చాలా దృఢంగా ఉండాలి అమ్మాయి కూడా, ఇండిపెండెంట్ ఉండాలి ఈ సినిమాలో.
ఓకే.
హీరో బస్తీ పోరి టైపు, బస్తీ పోరి మేరీ ప్యారీ అని ఉంటుంది సాంగ్, కన్నుల్లో కన్నుల్లో కాటు కెట్టేసి అని ఉంటుంది అనమాట, Independent women గురించి.
Okay.
సో అమ్మాయి అలానే ఉంటుందని నేను అనుకున్నా, సెట్ అయింది అనుకుంటున్నా.
Yeah. Okay.
చాలా బాగుంటుంది.
ఇంకా మిగిలిన క్యారెక్టర్స్ గురించి, మెయిన్గా ఉండే క్యారెక్టర్స్ ఏమున్నాయి?
మెయిన్గా ఉండే క్యారెక్టర్స్ ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు, ఇద్దరు I mean comedians నాతో పాటు లారీ క్లీనర్లుగా ఉంటారు. And father character, mother character, and departments, police department, and main villain character Rocky Bhai అని ఇన్స్టాగ్రామ్ నుంచి పట్టుకున్న అతన్ని. Is the greatest actor. And comedians ఇద్దరు గ్రేటెస్ట్ యాక్టర్స్. నాదే కొంచెం సరిగ్గా చేయలే, వాళ్ళందరిది నేను బాగా చేయించా బీయింగ్ డైరెక్టర్. బట్ నాది వెళ్ళడం, చూసుకోవడం, రావడం నాదే కొంచెం, కానీ నేర్చుకుంటాను అండ్ బాగానే చేశాను, 98% చేశాను.
ఇంకా ఏమైనా తప్పులు ఉంటే నేర్చుకుంటాను. చాలా బాగా చేశాను సినిమా, చాలా బాగా వచ్చింది మేడం అవుట్పుట్.
చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు.
Yes madam.
And music, coming to music అయితే మీరు మ్యూజిక్ కూడా మీరే చేశారు.
అవును మేడం.
ఎన్ని టోటల్గా ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
టోటల్ మొత్తం 5 సాంగ్స్ ఉన్నాయి మేడం. 5లో 2 బిట్ సాంగ్స్, థీమ్ సాంగ్స్, ఫైట్స్కి సంబంధించిన సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో వస్తుంటాయి. 3 ప్రాపర్ సాంగ్స్, అమ్మాయిని సిచ్యువేషనల్ సాంగ్స్ 3, అమ్మాయిని టీచ్ చేస్తూ ఉంటుంది లవ్ కోసం.
సిచ్యువేషనల్ సాంగ్స్.
2 వాళ్ళిద్దరి మధ్య పెళ్ళి అవుతుంది, రొమాంటిక్ సాంగ్ ఉంటుంది. 3 ఐటమ్ సాంగ్, బర్త్డే పార్టీలో ఒకటి ఉంటుంది అనమాట, లారీ వేసుకొని హీరో బయలుదేరుతాడు, అట్లా ఒకటి ఉంటుంది. అవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ 3 సాంగ్స్ ఇప్పుడు sreekanth reddy asam యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. పాటలు బాగా వస్తున్నాయి, కమెంట్స్ బాగా వస్తున్నాయి, పేరు వస్తుంది, బాగుంది. అండ్ తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ భాషల్లో పాటలు వదిలాం. అప్రిషియేషన్ వస్తుంది, 1 by 1 ఇంకా వస్తుంది మేడం, ప్రజలకు నచ్చుతున్నాయి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, ప్రేక్షకులు కూడా చాలా మంచిగా రీచ్ మనం చూస్తుంటే, వ్యూస్ అవి చూస్తుంటే కూడా చాలా బాగా వస్తుంది.
Yes madam, yes madam, yes madam, yes madam.
మీకు నిజంగా అనుకున్నారా ఇంత రీచ్ ఉంటుంది, ప్రజలు ఇంత ఇదిగా ఆదరిస్తారు నా యొక్క సినిమాని అని?
అంటే అది తెలియదు మేడం. నేను యూట్యూబ్లో ప్రాంక్ చేసి నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇంకా నా ఛానల్లోనే వదిలాను. ఇంకా బాగుంది, కంటెంట్ బాగా చేశాను, కొత్త వాడు చేసినట్టు చేయలేదు. మా కెమెరామ్యాన్ బాగా చేశాడు వర్క్, కెమెరా వర్క్ సంబంధించింది. అండ్ కథ డైలాగులు బాగా చేసుకున్నాం. So I feel like they are enjoying, I think.
Okay, మీరు మాత్రం 100% సాటిస్ఫైడ్గా ఉన్నారు, కనిపిస్తున్నారు కూడా.
సాటిస్ఫైడ్ అంటే డబ్బులు వచ్చేంత వరకు చిన్న ఉంటుంది మేడం.
అది ఉంటుంది డెఫినెట్గా, అది చెప్పలేం, మన చేతుల్లో లేదు కదా.
చాలా కష్టపడ్డాను, ఉన్నదంతా పెట్టాను. నాకు దీనికి ఒక రేంజ్ రోవర్ కార్, ఒక ఫ్లాట్ వచ్చేది ఈ డబ్బులకి, ఈ సినిమా డబ్బులకి.
అవును అంతే కదా, 2 crores అంటే చిన్న బడ్జెట్ కాదు కదా.
కానీ నేనేమో సినిమా పెట్టి ఇట్లా రోడ్ల మీద ఉన్నా. కానీ అంటే ఇది అంటే ఈ డబ్బులు పోయినా I don't care madam. నేను ఒక బెటర్ హ్యూమన్ బీయింగ్ అయ్యాను దీంట్లో. చాలా చాలా నేర్చుకున్నాను, స్టన్స్ నేర్చుకున్నాను బాగా. అండ్ ఈ ప్రాజెక్ట్ని ఎలా డీల్ చేయాలి, మనుషులతో ఎలా మాట్లాడాలి, మ్యూజిక్ ఏంటి, అండ్ చాలా ట్రావెల్ చేశాను, కొత్త కొత్త మనుషుల్ని కలిశాను, క్రాఫ్ట్స్ నేర్చుకున్నాను, కెమెరా వర్క్ నేర్చుకున్నాను కొంచెం కొంచెం. So I learn so many things madam. And it నన్ను బెటర్ హ్యూమన్ చేసింది. అండ్ కొంచెం డబ్బులు వస్తే ఇంకో మంచి సినిమా చేస్తాను.
అంటే ఇంకా మీరు ఈ సినిమా ప్రమోషన్స్లో మీరు కొన్ని కొన్ని మీడియా మీద కూడా ఆరోపణలు చేశారు, ఏంటది?
Yes madam, yes madam. అట్లా కాదు మేడం, ఇప్పుడు కళ్యాణి గారి ఇష్యూ జరిగినప్పుడు అందరూ వచ్చి 50 కెమెరాలు పెట్టారు మేడం, 100 కెమెరాలు పెట్టారు. తప్ప టప్ప టప్ప ఇమ్మేచూర్గా మాట్లాడేశాను నేను. అన్నీ మాట్లాడేసి అందరికి బాగా లక్షలు, 2 లక్షలు, 3 లక్షలు, 4 లక్షలు, 10 లక్షలు, 10, 20, 3, 3 మిలియన్, 4 మిలియన్ వ్యూస్ కూడా వెళ్ళాయి కొన్ని. అందరికి డబ్బులు వచ్చింది బాగా 2 years back. Then అప్పుడు అది ఇప్పుడు నా సినిమా రిలీజ్ అవుతుంది, వాళ్ళందరూ ఆ కెమెరా పెట్టిన వాళ్ళందరి నెంబర్లు నా కాడ ఉన్నాయి. అప్పుడు అప్రోచ్ అయ్యి ఇంటర్వ్యూలు తీసుకున్న వాళ్ళవి వాళ్ళందరికీ ఇప్పుడు నేను ఫోన్ చేసి, అన్న నా సినిమా రిలీజ్ అవుతుంది, ఇట్లా మీరు ఇంటర్వ్యూ కావాలి, ప్రమోషన్ మూవీ ఉంది అంటే, ఏమన్నా ప్యాకేజ్ ఉందా, ఏమన్నా పేమెంట్ ఉందా అంటున్నారు. అంటే నాకు అర్థం కాక అడుగుతా, పేమెంట్ లేదన్నా అన్న. అంటే ఇప్పుడు యాక్చువల్గా ఉన్నదంతా పెట్టి తీసా మేడం సినిమా.
బడ్జెట్ లేదు ప్రమోషన్కి.
సో ప్రమోషన్స్ కంటే వీళ్ళకి ఇవ్వడానికి లేదు, కెమెరా వాళ్ళకి ఫుటేజ్ వస్తుంది కదా, దాంట్లో అంతో ఇంతో వ్యూస్ వస్తాయి కదా, ఆ వ్యూస్కు సరిపోకపోతే ఫస్ట్ తిన్నారు కదా నా పైన. అప్పుడు వచ్చి మీరు అడుగుతానే ఫ్రీగా కెమెరా ఇచ్చాను నేను, మీరు ఇంకా జనరల్ జనాలు ఇచ్చాను, వీడియో ఇచ్చాను, ఇప్పుడు ఎందుకు బెటర్ కెమెరా అని అడిగాను. అడిగితే లేదు మేము ప్రమోషన్స్ చేస్తాము, సినిమాకి ప్యాకేజ్ తీసుకుంటాము, ఐప్యాక్ లాగా పాలిటిక్స్ లాగా వాళ్ళలాగా ఇలాగా అన్నారు. అందుకే అందరినీ నా ఆడియన్స్కి చెప్పా, వీళ్ళు ఇట్టున్నారు ఇది పరిస్థితి అని ఊరికే ఒక వీడియో పెట్టా.
కొంతమంది మటుకు జెన్యున్గా పిలిచి వీడియో చేశారు, I mean interview తీసుకున్నారు. అంటే how far it is correct? అంటే జర్నలిజం అంటే ఫ్రీగా వచ్చే ఫుటేజ్ మీద సంపాదిస్తారు, ప్యాకేజీలు సంపాదిస్తారు. ఏంటి ఏం కావాలి? ఉదాహరణ నాలాంటోడు ఇప్పుడు చాలామంది సినిమా ఇండస్ట్రీకి రావాలనే జర్నలిజంలో కూడా వస్తారు, సినిమా ఇండస్ట్రీకి రావాలనే వస్తారు. కుదరక కెమెరామ్యాన్ అవుతారు, యాంకర్ అవుతారు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది జర్నలిస్టులు చాలామంది సినిమా వాళ్ళే ఉంటారు. కారణం సిచ్యువేషన్ కుదరక. ఏదో నేను కష్టపడి ఒక 20 మందిని కృష్ణానగర్లో వేసుకుని ఒక సినిమా తీసుకుని వస్తున్నా, ఒక ఇంటర్వ్యూ అడిగా, ఇస్తే ఇవ్వని చెప్పాలా, ఈయనని చెప్పాలా, లేకపోతే ప్యాకేజ్ లేకుండా చేయమని అవమానించి మాట్లాడడం, అట్లా ఇద్దరు ముగ్గురు మాట్లాడారు,
1, 2 అలా మేబీ ఉండి ఉండొచ్చు, అందరూ కూడా అలా ఉండరు.
ఉన్నారు. దానికే నేను అలా అన్నాను, వేరేదేం లేదు.
ఓకే. సో ఇప్పుడు మీకు మీ ఛానల్లోనే ట్రైలర్ రిలీజ్ చేశారు.
Yes madam,
okay, మంచి మీరు అనుకున్న రెస్పాన్స్ అయితే దానికన్నా ఎక్కువే కనిపిస్తోంది.
yes madam,
అయితే మరికొద్ది రోజుల్లోనే మూవీ రిలీజ్ ఉంది, ఆగస్ట్.
అవును మేడం.